భూకైలాసం కాశీ క్షేత్రము దాహార్తి తీర్చు గంగమ్మ తల్లి, ఆకలి తీర్చు అన్నపూర్ణమ్మ, మోక్షమునిచ్చు విశ్వనాథుడు. వరుణాసి నదుల మధ్యలో అన్నపూర్ణ విశాలాక్షి ఒడిలో ప్రాచీనమైన పుణ్యక్షేత్రము భక్తుల పాలిట భూకైలాసం. జీవికి అనుదినమవసరము జీవనాధారము ఆహారము. ఆహార దేవత అన్నపూర్ణమ్మ, అనురాగపూర్ణ అన్నపూర్ణ, ప్రాణశక్తి ప్రదాత అన్నపూర్ణ, చంద్రవర్ణ అన్నపూర్ణ, చతుర్భుజ చంద్రహాసిని, అక్షయ రూపిణి అమృతహస్తిని. కాశీపురాధీశ్వరి అన్నపూర్ణ అమ్మా పర్ణ దయాపూర్ణ జ్ఞానపూర్ణ కళాపూర్ణ అన్నపూర్ణ సదా పూర్ణ అన్నపూర్ణ సదా పూర్ణ. కైలాసవాసిని కాత్యాయిని భవాని శర్వాణి శివాని, సరస సంభాషణలో పరి పరమేశ్వరుడు రాజేశ్వరి. లోకము అంతా మిథ్యయని భౌతిక విషయములన్నీయు ఆహారము కూడా మిథ్యయని శివుడు నుడివే పార్వతితో. కినుకబూనెను పార్వతి. ఆహారము భ్రమ కానే కాదు, పంచకోశలకు పోషణము శక్తి పుష్టి ఆహారమే అని రుజువు చేయ నిశ్చయించే. ఆహారము లేక జగము లేదు, కినుక వహించే ఆ అమ్మ మాయము చేసే సర్వము. కాశీపురాధీశ్వరి అన్నపూర్ణ అమ్మా పర్ణ దయాపూర్ణ జ్ఞానపూర్ణ కళాపూర్ణ అన్నపూర్ణ సదా పూర్ణ అన్నపూర్ణ సదా పూర్ణ.
ప్రకృతి స్తంభించి పోయే ఋతుగమనం లేనే లేదు, బంజరుగా మారే భూములు.
What?
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు కంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే, కలియుగములో నా కన్నే మాతానంటిరే, యాపా చెట్టంటి నాకు ఇంపుగాయనే.
మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపిస్తావా నాయక. మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపిస్తావా నాయక.
యమహోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా బాలిక.
మొదటి లడ్డూని నల్లూరుపల్లి రెడ్డప్పరెడ్డన్న గారు దక్కించుకోవడం జరిగింది. ప్రత్యేకంగా ఆయనకి మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన పిఎల్ కొత్తూరుకి చెందిన సుబ్రహ్మణ్యం రెడ్డి గారు రెండో లడ్డు వేలంలో దక్కించుకోవడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటు తిరగన్నా.
కలిపేరు.
ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నింతడిగైనా, ఒసొసినారి నిన్నరిగైనా, ఒసొసినారి నీలో మునకైనా.
<laughs> ఈ ఊరినే నా సొంతం చేసుకుంటా. సమస్త జనాలని చంపేసి సమాధిలా మారుస్తా. <laughs>
తల్లి, ఆ మదగంజుడు మా ఊరిని శ్మశానం చేసేస్తున్నాడు. అందరినీ చంపేస్తున్నాడు. ఈ చావు లాపు తల్లి.
ఇన్స్టాగ్రామ్ లో నా ఫాలోయింగ్ చూసావంటే మైండ్ బ్లోయింగ్. ఫాలోవర్స్ అందరికి నేనే డార్లింగ్, నేనేమి చేసిన ఫుల్ ట్రెండింగ్.
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, కాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, తంగేడు పూలు పెట్టి కంకాణ దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి లోకాల నెలలమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, ఎనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగీల బట్టరమ్మా, మహారాజు రాజులంతా మోకారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా వేషాలు వేసినాము.
నారాజుగా కురమ అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయో. అక్కన్నలు మాదన్నలు తానీషా మంత్రులుగా ఉన్న నాడే రామదాసు రాముని గుడి కట్టెనుగా. కులీ కుతుబ్ షాహి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగమతి పేర భాగ్య నగరము నిర్మించెనుగా.
ఇటుక మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది, ఇటుక మీద ఇటుకు కడితే ఇల్లు అవుతాది. జానులీరి డ్యాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది. ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఊపిరాపి రీలు చూస్తే జాలుగుంటది, ఆ ఊపిరాపి రీలు చూస్తే జాలుగుంటది.
16 ఏళ్ల వయసు, పడి పడి లేచే మనసు. 16 ఏళ్ల వయసు, పడి పడి లేచే మనసు. పట్టుకో పట్టుకో, కళ్ళమేసి పట్టుకో, కట్టుకో కట్టుకో, పక్కమేసి కట్టుకో. 16 ఏళ్ల వయసు, పడి పడి లేచే మనసు. Everybody, Let's go!
16 ఏళ్ల వయసు, పడి పడి లేచే మనసు.
పట్టుకో పట్టుకో, కళ్ళమేసి పట్టుకో, కట్టుకో కట్టుకో, పక్కమేసి కట్టుకో.
ఓరోరి యోగి నన్ కోరికేరో, ఓరోరి యోగి నన్న మిలైరో, ఓరోరి యోగి నన్ కుదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
ఓ సిన్నారి నిన్నడిగైనా, ఓ సిన్నారి నిన్నడిగైనా, ఓ సిన్నారి నిన్నరిగైనా, ఓ సిన్నారి నిలు మునకైనా.
రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
నీ తాత టెంపర్, నీ అయ్య టెంపర్, నీ భయ్య టెంపర్, నువ్వింకా టెంపర్.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, జల్దీగా నువ్వు రావే సంధ్య, మనము కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి.
గున్న గున్న మామిడి, పిలకగున్న మామిడి తోటకి. గున్న గున్న మామిడి, పిలకగున్న మామిడి తోటకి.